ఎవడాడు బోడిగడ్డ అని పెద్ద పవన్ కళ్యాణా, చిరంజీవా, లేకపోతే ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా?
వైసీపీ.
వాని గురించి ఎందుకు అడుగుతున్నావు బ్రదర్? వాడు ఎవడు స్వతంత్ర సమరయోధుడా? వాడేమన్నా? కళ్యాణ్ గారిది కాదు పాలన, కూటమి ప్రభుత్వం పాలన ఎలా ఉంది అని అడిగితే బ్రహ్మాండంగా ఉందని చెప్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో.
ఓకే.
అంటే జగన్ గారు అంటున్నారు కక్షపూరిత రాజకీయాలే ఉన్నాయి కూ- కూటమి పరిపాలనలో అంటున్నారు.
కూటమి పరిపాలన కక్షపూరిత పరిపాలన కక్షపూరిత పరిపాలన ఉంది అని ఆయన అంటున్నాడు కదా. ఆయన చేసింది ఏంది? ఆయన చేసింది రావణ కాష్ట పరిపాలన. ఎట్లా అంటే రాక్షసులన్నా అంతో ఇంతో కొంచెం మంచి మర్యాదతో ఉండేటోళ్ళు, కానీ ఈయన అంతకంటే ఘోరంగా చేసిండు. ఎవరి మీద చూసినా కూడా కేసులు, అటెంప్ట్ మర్డరు, కిడ్నాప్లు, రేపులు, ఎర్రచందనం స్మగ్లింగ్ అన్ని కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి ఎవరైనా క్వశ్చనించి ప్రశ్నిస్తే ఈయన పరిపాలన ఎట్టుందంటే ఒక నియంత కంటే తెలంగాణలో ఒక నియంత ఉండే, ఆంధ్రాలో ఆయన డబల్ నియంత పరిపాలన చేసిండు. ఆయన పోయి ఇలా మాట్లాడడం హాస్యాస్పదంగా ఉన్నది.
అంటే దానికి పగ తీర్చుకున్న తీర్చుకుంటున్నారు అనుకోవచ్చా?
ఎవ్వరు పగ తీర్చుకోవట్లే. ఆయన పథకాలు సరిగ్గా చేయలేదు కాబట్టి, పథకాలు ప ప్రజలకు ఎక్కడా కూడా సరిగ్గా అందిపుచ్చలేదు కాబట్టి, ప్రజలకు అందలేదు కాబట్టి పదకొండు సీట్లకు అంకితం చేసి ఆయన ప్రతిపక్ష హోదాకు కూడా సంబంధం లేకుండా ఆ పక్కన కూర్చోబెట్టిండ్రు. అంతే తప్ప ఇవాళ పరిపాలన సరిగ్గా చేస్తాడు, విజన్ ఉన్న వ్యక్తి, యూత్కి యూత్ని, ఉద్యోగస్తుల్ని, యావత్తు ప్రజానీకాన్ని మంచి కాపాడతాడు, రాబోయే భావితరాలకు అన్ని విధాల అవకాశం కల్పించేటటువంటి వ్యక్తి కాబట్టి నూట అరవై నాలుగు సీట్లు ఆయనకు స కల్పించే అవకాశం చేసిర్రు.
అండ్ కళ్యాణ్ గారు ఇంతవరకు చేసిన, అంటే కూటమి ప్రభుత్వంలో ఇంతవరకు పాలనలో మీకు నచ్చింది ఏంటండి?
కళ్యాణ్ గారే కదండి, ముఖ్యమంత్రి గారు కళ్యాణ్ గారు గొప్ప పరిపాలన జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, pawan kalyan గారి సమక్షాన యావత్తు అందరు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా మంచి పరిపాలన జరుగుతూ ఉంది, చాలా గొప్పగా ఉంది.
ఇంకా అంటే చిన్న చిన్న గ్రామాలకు కూడా కళ్యాణ్ గారు వెళ్తున్నారు, ఆ, వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకుంటున్నారు. మరి ఏం చెప్తారు అండి? అంటే
నాయకుడన్నా నాయకత్వ లక్షణం అన్నా నీకు ఓట్లు వేసినటువంటి ప్రజలు చిన్న చిన్న గ్రామాలు కాదు, ఒక్క ఓటు ఒక ఒక్క ఓటు ఉన్న వ్యక్తి దగ్గరికైనా నీ కోసం ఓటు వేసి నిన్ను నాయకుడిగా ఎన్నుకుంటే కంపల్సరీ ఆ ప్రజల దగ్గర పోవాల్సినటువంటి బాధ్యత నాయకుడి దగ్గర ఉంది. అదే నాయకత్వ లక్షణం అంటారు. ఆ నాయకత్వ లక్షణమే pawan kalyan గారు చేస్తున్నారు,
ప్రజలు పెట్టుకున్న నమ్మకాన్ని కళ్యాణ్ గారు నిలబెట్టుకుంటున్నారా?
బరాబర్ నిలబెట్టుకుంటున్నారు. చాలా పద్ధతిగా, చాలా హుందాతనంగా, ఆ ఉప ముఖ్యమంత్రి హోదాలో ఎలా ఉంటే బాగుంటుందని అలాంటి పరిస్థితిలో అంతే పద్ధతిగా ఉపయోగించుకుంటున్నారు.
ఓకే, అంటే చాలా వరకు రాబోయే రోజుల గురించి ఎక్కువ ఆలోచిస్తారు ఉన్న ప్రజలు. కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో ఎలాంటి పదవిలో ఉంటారు అనుకుంటున్నారు మీరు?
మేమేమనుకుంటున్నామంటే ఇప్పటికైతే ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు, గొప్పగా పరిపాలన చేస్తూ ఉన్నాడు, ప్రజలు కూడా అదే కోరుకుంటా ఉన్నారు, మంచి పరిపాలన అందిస్తూ ఉన్నాడు. ఇంకా అత్యున్నత ఉన్నతమైన స్థాయికి అంటే ముఖ్యమంత్రి కావాలని ఆయనకు కోరిక ఉండొచ్చు, ప్రజలను కూడా ముఖ్యమంత్రి చేయాల్సి ఉన్నటువంటి అవకాశం ఏదైనా కలిగితే డెఫినెట్గా ఆయన కూడా ముఖ్యమంత్రి కావాలనే కోరుకుంటాం.
ఓకే, ఓవరాల్గా మన కూటమి ప్రభుత్వం గురించి ఏం చెప్తారు?
కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి లక్ష్యం లక్షణం నిజంగా నేను ఏ రోజు కూడా ఈ ఈయన ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు కూడా చూడనటువంటి గొప్ప విజన్ని ఈ ఈ కూటమి ప్రభుత్వం వేదికగా చూస్తూ ఉన్నాను నేను.
వైసీపీ సోషల్ మీడియా వాళ్ళని వాళ్ళని అరెస్ట్ చేయడం ఎలా చూస్తున్నారు?
నేను అనిల్ బోరగడ్డని అర్థం చేస్తాను.
వైసీపీ సోష వైసీపీ సోషల్ మీడియా అనేది అసలు మీరు మీడియాని దానికి ఎందుకు తలిగిస్తున్నారు? మీరు మీడియా అంటే నిజంగా నేను నమ్మగలుగుతా. ప్రజల పక్షాన పోరాటం చేసే మీడియా వేరే ఉంటుంది. సోషల్ మీడియా అనేది ఆ వైసీపీ సోషల్ మీడియా అనేది ఓన్లీ వాళ్ళ పార్టీల కోసం పనిచేసే దాన్ని మీడియా పెట్టకండి. వాళ్ళ పార్టీ ఏది ప్రమోటర్స్ అని చెప్పండి, ఒప్పుకుంటా. వాళ్ళు సోషల్ మీడియా అన్నారు వాళ్ళను, వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి ప్రమోటర్స్ వాళ్ళు. అక్క తెలియదు, చెల్లి తెలియదు, అమ్మ తెలియదు, ఆలి తెలియదు, ఇలాంటి అసభ్యకరమైన భాష పదానం ఇట్లాంటి పద్ధతి లేని మాటలు వాడుతూ సోషల్ మీడియాలో ఎక్కడ పడితే అక్కడ పోస్టులు చేసి ఈ ఆడ తల్లికి ఉన్నటువంటి గౌరవాన్ని కూడా కించపరుస్తూ ఉన్నటువంటి దుర్మార్గ రాక్షసులు వాళ్ళు.
చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిదేళ్ల కింద ఖమ్మంలో ఒక అతను జగన్కు సంబంధించి ఒక పోస్ట్ పెడితే, అంటే చంద్రబాబుకి ఆపోజిట్ గా తొమ్మిదేళ్ల కింద జరిగిన దాన్ని ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు అరెస్ట్ చేయడం, దాన్ని ఎలా చూస్తారు?
బహుశా మీకు తెలియదేమో, నేను ఉభయ రాష్ట్ర నేను ఉభయ రాష్ట్రాల డ్రైవర్ల అధ్యక్షుడిని.
ఈ రోజే బెయిల్
నేను జగన్మోహన్ రెడ్డి కోసము గత రెండు వేల ప పంతొమ్మిదిలో ఫైట్ చేసిన ఆయన ముఖ్యమంత్రి కావాలని, అలాంటి ఫైట్ చేసి ఆయన ముఖ్యమంత్రి కావాలని ఓట్లేసి నా మీదనే ముప్పై ఏడు కేసులు పెట్టారు. మీకు తెలుసో లేదో, కావాలంటే మీరు రాజంపేట, రాయచోటి నియోజకవర్గాల్లో కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పటికి ఆయన లైవ్లో కేసుల్లో తిరుగుతున్నా. నిన్న కూడా రౌడీ షీట్ ఉందని ఫోన్ చేసాను. అంటే కష్టపడినా నేను ఆ పార్టీకి నమ్మి జగన్ సీఎం కావాలి, ముఖ్యమంత్రి కావాలని నేను పోస్ట్ చేసి ఎన్నో కష్టపడిన నా మీదనే కేసులు పెట్టినంటే వాడెవడో ఎక్కడో పోయి చేసినాడంటే ఈ మధ్య కాలంలో కూడా ఇలాంటి అభి అసభ్యకరమైనవి అన్ని పోస్టులు చేసింటారు. కాబట్టి ఈ సోషల్ మీడియాగా సోషల్ మీడియా వేదికగా చేసినటువంటి ఏదైతే ఆడపిల్లల్ని కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో నిజంగా వాటి మీద తక్షణం చర్య తీసుకోవాలి. అది పద్ధతి.
అంటే ఇప్పుడు వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ మీద కేసులు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళ మీద కేసులు, ఇదేనా లేకపోతే ప్రజల గురించి పట్టించుకొని?
అంటే కం
మీ తిండి మీరు తినుకుంటా మీ పని మీరు చేస్తే మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారండి? మీరు వాళ్ళ మీద అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేస్తే సంసారం, పక్కోడు చేసే వ్యభిచారమా? మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు ఉన్నటువంటి పవరు, మీ జులుము, మీ అధికార అహంకారము, మీ పెత్తందారితనం మొత్తం చూపించి ప్రజల్ని అజ్ఞాక్రాంతం పట్టించి బడుగు బలహీన వర్గాల మీద మీరు చూపినటువంటిది, మీరు చేసినటువంటి దుర్మార్గం కాదా? ఒక డాక్టర్ హోదాలో, జడ్జి హోదాలో, అదేవిధంగా చిన్నపిల్లలను సైతం, ఆడపిల్లలను సైతం అసలు కక్కసంగా మీరు దారుణంగా ఇట్లాంటి ఒడిగట్టిన ఇట్లా దారుణాలు ఒడిగట్టినప్పుడు అది లేదా? అది కాదా? దాన్ని సంసారం అంటారా? అంటే మీరు చేస్తే సంసారం, ఇంకో పక్కోడు చేస్తే వ్యభిచారం.
రెండు వేల పంతొమ్మిదిలో ఎందుకు గెలవలేదు?
దీన్ని కక్షపూరితమని ఎందుకు మచ్చపెడుతున్నారు?
అన్న, బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేయడం ఎలా చూస్తున్నారు అన్న?
ఎవడాడు బోడిగడ్డ అని పెద్ద పవన్ కళ్యాణా, చిరంజీవా, లేకపోతే ఏమన్నా స్వతంత్ర సమరయోధుడా?
వైసీపీ
వాని గురించి ఎందుకు అడుగుతున్నావు బ్రదర్? వాడు ఎవడు స్వతంత్ర సమరయోధుడా? వాడేమన్నా
అంటే ఆయన అరెస్ట్ చేసి బయటికి రానికుండా చేస్తారు.
హీరో కాకపోవచ్చు అని రాజకీయాల్లో
వాడు రౌడీ మూక, రౌడీ షీట్ ఉండేటోడు, డ్రైవర్ డ్రైవర్ను ఒక డ్రైవర్ కార్మికుడిని నంద ఇది నెల్లూరు దగ్గర కొట్టినటువంటి దుర్మార్గ దోపిడీ కొడుకు వాడేంది? వాడేమన్నా వాడేమన్నా పెద్ద స్వతంత్ర సమరయోధుడా? డ్రైవర్ కార్మికుడు అంటే అరవై మంది ప్రాణాలు కాపాడినటువంటి డ్రైవర్ కార్మికుడిని వాళ్ళని పట్టుకుని కొడుతున్నా ఎవడన్నా? అయితే రౌడీ జమా, గుండా జమా? ఇట్లాంటి రౌడీ కొడుకులు గూండా కొడుకులను అరెస్ట్ చేస్తే మళ్ళీ అరెస్ట్ చేసినారు మీరు అడిగితే పద్ధతి కాదు బ్రదర్, అది కూడా చూసుకోవాలి.
లోకేష్ గారు రెడ్ బుక్ గురించి ఏం చెప్తారు అన్న?
లోకేష్ గారు చేసింది రెడ్ బుక్ హండ్రెడ్ పర్సెంట్ మేమే కాదు యావత్ ప్రజానీకం స్వాగతిస్తూ ఉంది. రెడ్ బుక్లో ఏం రాసిందంటే దుర్మార్గ దోపిడీ చేష్టలు, ప్రజల మీద దురుసు ప్రవర్తన చేసినటువంటి వాడు ఎవడైనా ఆఫీసర్ హోదాలో ఉండి ఆయన హోదాను ఆయన అను ఆయన హోదాను ఆయన కర్తవ్యం నిర్వర్తించకుండా ఎక్కడ పడితే ఆయన హోదాను మించి పవర్ని ఉపయోగించుకుని ప్రజల మీద పేదల మీద జులుం ప్రదర్శించి ఉంటాడో వాని మీద రెడ్ బుక్ ఓపెన్ చేస్తామని చెప్పింది. కానీ పేద సాధల మీద కాదు కదా. దుర్మార్గాన్ని కొడిగట్టిన వాడి మీద రెడ్ బుక్ ఓపెన్ చేస్తారు బరాబర్. అది అందరం అదే చెప్తాం కదా.
రీసెంట్ గా pawan kalyan హోమ్ మినిస్టర్ పైన చేసిన కామెంట్స్ ఎట్లా చూడొచ్చు?
pawan kalyan గారు హోమ్ మినిస్టర్ మీద కామెంట్ చేయాలి, అది మీరు మళ్ళా కూడా వినండి. హోమ్ మినిస్టర్ గారు మీకు ఇచ్చిన పదవిలో మీరు గట్టిగా చర్య తీసుకోండి, ఇంకా ఆడబిడ్డల్ని హింసిస్తూ ఉన్నారు, గత ప్రభుత్వం లాగానే ఇంకా అధికారులు అదే విధంగానే ఉన్నారు, వీళ్ళు ఆడబిడ్డల్ని హింసించడం, రేపులు చేయడం ఇంకా అలానే జరుగుతున్నాయి. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన కాదు, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్న హోమ్ మినిస్టర్ కాదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఉన్నటువంటి ఆయన డీజీపీ వర్యులు కాదు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం, కొత్త పరిపాలన. ఇది హోమ్ మినిస్టర్ గారు మీరు చర్య తీసుకొని తక్షణం వాళ్ళకు శిక్ష అర్హులు చేయకపోతే ఇది నేనే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని అడిగి ఈ హోదాలకి నేను కానీ వస్తే వేరే విధంగా ఉంటుందని గౌరవబద్ధంగా చంద్ర మన pawan kalyan గారు ప్రతి ఒక్కరికి అందరికీ తెలియపరిచిండు.
అంటే ఇప్పుడు ఏమని పోర్ట్రేట్ అయిందంటే pawan kalyan గారు ఆ, అంటే ఏమంటారు హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ పదవికి ఎసరు పెట్టాడని చాలా మంది అనుకుంటున్నారు.
మర్చిపోతే కట్ చేసి.
సో దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
హోమ్ మినిస్టర్ పదవికి ఎసరు పెట్టడానికి హోమ్ మినిస్టర్ కంటే పెద్ద పదవి డిప్యూటీ సీఎం, సీఎం తర్వాత deputy C M, full fledged power ఉన్నటువంటి పదవి డిప్యూటీ సీఎం. డిప్యూటీ సీఎం ఆదేశిస్తే హోమ్ మినిస్టర్ కూడా మాట
సీఎం కంటే హోమ్ మినిస్టర్కే ఎక్కువ పద- ఇది ఉంటుంది.
హోమ్ మినిస్టర్ అంటే మీరు గతంలో ఉన్న హోమ్ మినిస్టర్ లెక్క కాకుండా ఇవాళ ఏంటంటే సీఎం తర్వాత డిప్యూటీ సీఎం కూడా సేమ్ హోదా పవర్ని కల్పించిన చంద్రబాబు నాయుడు గారు ఇవాళ నేనే కాదు ముఖ్యమంత్రిని కాకుండా డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా, డిప్యూటీ సీఎం కూడా ఆదేశిస్తే తక్షణం మిగతా మంత్రులు అందరూ కూడా ఆయన సమక్షాన నడవాలి. మా ఇద్దరు ఫోటోలు కూడా ప్రతి ఒక్క ఆఫీసులో ఉండాలి. మా ఇద్దరు కలయిక వల్ల, మా ఇద్దరు కృషి వల్లనే నాకు వెన్నుదండను నిలబడి కష్టపడి ఆయన పనిచేసిండు కాబట్టి ఇవాళ మనమందరం ఈ పదవుల్లో కూర్చున్నాం కాబట్టి అది మరవద్దండి. ఆయన ఏది చెప్పినా నేను ఏది చెప్పినట్టే అందరూ కూడా వినాలని ఆదేశించారు తప్ప ఆయన పదవి చిన్నది ఏమో పదవి పెద్దది అనేది ఇది తప్పు మాట.
నిన్న అసెంబ్లీ సమావేశాలు జరిగాయి కదండి, దానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు కదా, దాన్ని మనం ఎట్లా తీసుకోవాలి?
అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి.
అసెంబ్లీ సమావేశాలు జరిగి ఆ అసెంబ్లీ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డి పోలేదు అంటే కరెక్ట్గా మళ్ళా కూడా ఈ రికార్డ్ చేయరు. జగన్మోహన్ రెడ్డి పోలేదంటే నూట యాభై ఒక్క సీట్ ఇచ్చినప్పుడు నువ్వు అసెంబ్లీకి పోయినావు, ముఖ్యమంత్రి అయినావు, అంటే నువ్వు గెలిచినావు కాబట్టి సంకలు గుద్దుకుంటా కాన్వాయ్లో తిరగనికి హోదాలు అనుభవించనీకి పోయినావు. మరి ప్రజలు పరిపాలన సరిగ్గా చేయలేవు కాబట్టి నిన్ను తీసుకుపోయి ప్రతిపక్షానికి కూడా సంబంధం లేకుండా తీసుకెళ్ళి పక్కన పడేశారు. అంటే పదకొండు సీట్లు అంకితం చేశారు. మరి పదకొండు సీట్లు ఇచ్చినప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాటం చేసి నిత్యం నిరంకుశం ఆరాటపడే ఒక విశ్వసనీయత చిత్తశుద్ధి నీకుంటే మరి నువ్వు పదకొండు సీట్లు ఇచ్చినా కూడా పోవాలి కదా అసెంబ్లీకి. మరి ఎందుకు పోలేవు అంటే నీకు అధికారాన్ని కల్పిస్తే మాత్రం సంకలు గుద్దుకుంటా కాన్వాయ్లో తిరగనీకి అయ్యో బరాబర్ రెడీ అయిపోతావు. మరి పదకొండు సీట్లకు నీ పరిపాలన బాగాలేక పదకొండు సీట్లకు మెడబట్టి నూకితే ఆడ పడ్డావు పదకొండు సీట్లల్లో. ఇప్పుడు ఎందుకు పోతలేవంటే నీకు దానికి కూడా ప్రతిపక్షం హోదా కావాలట. నువ్వు ప్రతిపక్షం హోదా అడిగితే వచ్చేది కాదు, నీకున్న పదకొండు సీట్లతోటి ప్రతిపక్షం హోదా నువ్వు కల్పించుకునాలే. ప్రజల పక్షాన పోరాటం చేసి అసెంబ్లీలో పోయి ప్రతి ఒక్క అంశం మీద నువ్వు అంశం మీద లేవనెత్తి వాటి మీద పోరాటం చేసి ప్రతిపక్ష హోదాను నువ్వు కల్పించుకునాలే తప్ప నీవు అనవసరంగా నాకు నాకు ప్రతిపక్షం ఏ లేదని చెప్పి ఇగో ఏది బొలివెలు ఏడుస్తున్నావు, ఇంకా రోడ్ల మీద పడి గోడలు పట్టుకుని దొల్లు దొల్లు ఏడుస్తున్నావు. ఇదేం పద్ధతి ఇది? ప్రతిపక్షం హోదా అనేది నువ్వు కల్పించుకునాలే. ప్రజల పక్షాన నిత్యం నిరంకుశం ఆరాటపడి పోరాటం చేసి ఆ హోదాని కల్పించుకునే బాధ్యత నువ్వు తీసుకొని నువ్వు ప్రతిపక్షం అని చెప్పుకునాలి. కానీ వాళ్ళు ఎవరో కల్పిస్తే వస్తే అదేమన్నా విమానమా? గట్టి ఇది ముందు పోతే ఇది చిన్న పోతుందని ప్రతిపక్షం హోదా ఇవ్వకపోయినా ఇచ్చినా నువ్వు ఆ పోరాటం చేయాల్సిన బాధ్యత నీ దగ్గర లేదా? ఇది
మరి pawan kalyan గారు మరి ఫ్యూచర్లో సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయనుకుంటున్నారా మీరు?
ఓ ఇప్పుడైతే డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, దాంతో సంతోషపడతా ఉన్నాం. బహుశా నాకు తెలిసి రాబోయే రోజులు సీఎం అయినా కూడా దాన్ని స్వాగతిస్తాం. అలాంటిది అవ్వాలని కూడా మేము కోరుకుంటాం. ఎందుకంటే అందరూ కూడా పైకి రావాలనేది ఆలోచన భావంతో ఉన్నటువంటిది కూటమి ప్రభుత్వం.
కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉండబోతుంది? షర్మిల గారు తర్వాత నెక్స్ట్ ఎట్లా ఉండబోతున్నారు?
నేను చెప్పలేనన్నా, కాంగ్రెస్ పార్టీది ఆంధ్రాలో నేను చెప్పలేను. అది
అంటే ఇప్పుడు pawan kalyan గారు కొద్ది రోజులు సనాతన మళ్ళీ కంటిన్యూ చేయలేదు కదా, మళ్ళీ ఆ
కంటిన్యూ అంటే ఏంది, మెడలో వేసుకొని తిరగాలి ఏంది? నేను ఆ సనాతన ధర్మాన్ని నేను పాటిస్తూ ఉన్నాను, నేను హిందూ సనాతన ధర్మంలోని ఒక్కసారి చెప్పిండు. ఏమని చెప్పిండంటే, నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు తీసుకున్నటువంటి హిందూ ఈ ఈ క్రిస్టియన్ కమ్యూనిటీలో నువ్వు ఉన్నావు, దాన్ని నువ్వు ఈ టీటీడీ సంస్థ ఏదైతే హిందూ సాంప్రదాయ ప్రకారం నువ్వు డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం చేసి కొండ మీద ఇవ్వు, నేను హిందూ సనాతన ధర్మంలో పుట్టినటువంటి హిందూ బిడ్డని, భారతదేశ పౌరుణ్ణి, మరి మీరు కూడా భారతదేశ పౌరు అన్నప్పుడు నువ్వు డిక్లరేషన్ ఫామ్ ఇచ్చి తిరుమలకు పో అని చెప్పి ఆ రోజు తెలియపరిచి తెలియపరిచాడు తప్ప వేరే విధంగా కాదు.
సరే, గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్ర- ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
గత ప్రభుత్వం రాక్షస పాలన, రౌడీయిజం, గూండాయిజం. ఆర్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తాత వైఎస్ రాజారెడ్డి చేసినటువంటి దుర్మార్గ దోపిడీ ఎట్లయితే ఉన్నదో అంతకంటే ఎక్కువ చేసింది జగన్మోహన్ రెడ్డి. బట్ ఇవాళ గత మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఇగో ఈ పార్కు కృష్ణకాంత పార్క్ అంటారు. ఇది మురిగిపోయిన వాటర్ ఉండే, మురిగి ఎట్లెట్లో గలీజ్ కొడుతూ దోమలు వాగులు ఉండే ఇట్లా ఉండే. ఇటువంటిది ఇవాళ కొన్ని వేల మంది ఇక్కడ పార్కు దగ్గరకు వచ్చి సేద తీర్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారంటే దానికి కర్త కర్మ క్రియ నారా చంద్రబాబు నాయుడు గారే. అంటే డెవలప్మెంట్ని అంత విజన్ చూపించినాడు. అంటే ఇదే కృష్ణకాంత పార్కును కూడా ఇంత బహు గొప్పగా ప్రజలందరికీ ఉపయోగపడే విధంగా ఇంత విజన్ ఉన్న వ్యక్తి ఎప్పుడు పరిపాలన చేసినా ఎటువంటి స్కాముల్లో లేకుండా ఎటువంటి ఇది లేకుండా ఆయన గొప్పగా ప్రజల పక్షాన పరిపాలన చేసింది కాబట్టి ఆయన ఎప్పుడు ఎవ్రీ గ్రీన్.
మరి pawan kalyan గారు ఏవైతే సినిమాలు ఉన్నాయో ఆ సినిమాలు కంటిన్యూ చేస్తారా లేక అలాగనే ఆగిపోతారు సార్? మరి?
సినిమాల గురించి అయితే చెప్పలేనన్న, ఎందుకంటే సినిమా కాదు, మేము ప్రజలం. ప్రజల పక్షాన మేలు జరిగితే ప్రజల కోసం నిత్యం నిరంకుశం నిలబడి మా కోసం చేయండి, మా పరిపాలన చేయండి అని చెప్పి కోరుతాను తప్ప సినిమాల వల్ల నాకైతే ఎటువంటి లాభం లేదు, ప్రజలకు అటువంటి లాభం కూడా. ఫ్యాన్స్ రియల్గా చూస్తున్నారు, పరిపాలనలో చూస్తున్నారు, ఇది రియల్ హీరోగా చూస్తూ ఉన్నారు. ఇంకా ఆయన అదే కోరుకుంటున్నాడు, నాకు సినిమాలు కాదు నిజ జీవితంలో పేదలకు సేవ చేసే తత్వం కలిగింది, అంతకంటే భాగ్యం నాకు ఇంకేమున్నది అంటున్నా ఆయన.